Welcome to Kirak TV. Jaganmohan Reddy ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో ఈ పని గతంలో కనుక చేస్తుంటే ఓటమి అనేది కూడా తప్పి ఉండేది. ఇంతటికి ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు చేస్తున్న పనికి ఓటమికి గల అంటే ఓటమి తప్పడానికి గల కారణాలు ఏంటో తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఇదే పని ఆనాడు ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి? చేసుంటే ఓటమి తప్పేదనడానికి గల కారణాలు ఏంటో కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అప్పులు, పాలసీల వ్యవహారం పైన కూడా సుదీర్ఘంగా వివరించారు. అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఏనాడు కూడా ఆయన మీడియాతో మాట్లాడలేదు. ఇప్పుడు ఓటమి తర్వాత వరుసగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతున్నారు. ఎన్నికల సమయంలో జగన్ పైన చంద్రబాబు అండ్ టీం చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానిపైన కూడా ఏనాడు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. కానీ ఇప్పుడు అవన్నీ తప్పని ఆధారాలతో చెబుతున్నానంటూ చెప్పుకొచ్చారు. కానీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది కాబట్టి ఇదే పని ఆ రోజు చేసి ఉంటే ఓటమి పాలయ్యేవారా అని కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ కీలకమైనటువంటి అంశాలపైన స్పందించిన విషయం అంటే రాష్ట్రంలో జరిగినటువంటి అప్పులు పాలు చేశారనేసి కూడా ఆరోపణలు ఇప్పుడు సమాధానం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే 13 లక్షల కోట్లు అప్పులుంటే ఎన్నికల వేళ జగన్ పైన ప్రచారం సాగింది, ఆ రోజు అలా ఉండేదనేసి కూడా. అయితే జగన్ ఏనాడు అప్పు గురించి సమాధానం చెప్పలేదు, ఆ రోజు నోరు విప్పలేదు కూడా. అయితే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నాటికి మొత్తం ఉన్నటువంటి అప్పు 1,53,347 కోట్లు ఉండగా ఆయన దిగిపోయే నాటికి కూడా అవి 4,08,710 కోట్లకు చేరాయని, ఇది 21.63% పెరిగిందనేసి కూడా చెప్పుకొచ్చారు. అదే తన ప్రభుత్వం దిగిపోయే నాటికి కూడా ఇది 7,48,000 కోట్లు అప్పు ఉందనేసి కూడా జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. అంటే ఇది 12.9% మాత్రమే పెరిగిందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంటే 5,655 కోట్లు అనేది కూడా కేంద్రం నుంచి కూడా జూన్ 10న మనకు వచ్చాయని, దీంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన నాటికి రాష్ట్ర ఖజానాలో అంటే జూన్ 12వ తేదీ నాటికి కూడా రాష్ట్ర ఖజానాలో దాదాపు 7,000 కోట్లు ఉన్నాయని కూడా చెప్పుకొచ్చారు. అంటే పోలవరం గురించి వివరించారు కూడా, చంద్రబాబు చేసిన తప్పిదాలను కూడా సాంకేతిక అంశాలతో విశ్లేషించారు. అలాగే జగన్ పోలవరం పూర్తి చేయలేదనేసి కూడా విమర్శలను కూడా జగన్ ఆనాడు సమాధానం చెప్పలేదు, ఇసుక విధానం గురించి వివరించలేదు. అలాగే మద్యం విక్రయాలు దానికి సంబంధించి ధరలకు సంబంధించి వాస్తవాలను కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు అంటే చంద్రబాబు హయాంలో కొత్త బ్రాండ్లు వచ్చాయని, ysrcp ప్రభుత్వం కొత్తగా ఏ బ్రాండ్లు కూడా అనుమతి ఇవ్వలేదని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఇందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా ప్రజలు కూడా ఆలోచించుకుంటారు. అయితే మద్యం బ్రాండ్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదనేసి కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ఇక్కడ వెల్లడించారు. అయితే నాడు మౌనంతో ఎందుకు జగన్ ఉండిపోవాల్సి వచ్చింది అనేది కనుక మనం చూసినట్లయితే ప్రెసిడెంట్ మెడల్, అలాగే హైదరాబాదు బ్లూ డీలక్స్ ఈ రెండు బ్రాండ్లు విస్కీకి చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే 2017లోనే నవంబర్ 22న అనుమతి ఇచ్చారంటూ కూడా జగన్ చెప్పుకొచ్చారు. ఎన్నికల ప్రచారంలో జరిగిన జగన్ పైన మద్యం అమ్మకాలకు సంబంధించి కావచ్చు, బ్రాండ్ల గురించి పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆరోపణ చేశారు. ఆ అంశాల్లో జగన్ పైన వ్యతిరేకంగా ఒక వ్యతిరేకత కారణంగా కూడా నిలిచిందని చెప్పుకోవచ్చు. అలాంటి అంశాలను కూడా ఈరోజు ఆయన చెప్పిన వాస్తవాలు నేడు ఆనాడు జగన్ చెప్పలేదని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రచారం ఫలితంగా జగన్ ఓటమి పాలయ్యారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. నాడు ఎన్నికల ప్రచార సమయంలో కూడా ఈ అంశాలను బయట పెట్టుకుని ఉండుంటే ఓటమి తప్పేదనేసి కూడా ఒక చర్చ వైసీపీ క్యాడర్లో అయితే జరుగుతుందన్నమాట. ఏదేమైనా ఇప్పటి వరకు ఈయన చెప్పిన ఏవైతే విధానం అంటే అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే అన్నీ జరిగాయి, మా ప్రభుత్వం వచ్చాక పర్ఫెక్ట్గా చేసిందని ఏదైతే చెప్తున్నారో ప్రజలు ఇదంతా కూడా అందరికి తెలిసిన విషయమే. ఇందులో జగన్మోహన్ రెడ్డి నిజం చెప్తున్నారా, చంద్రబాబు నాయుడు గారు నిజం చెప్తున్నారా అనేది కూడా ప్రజలే ఆలోచించుకోండి. అయితే నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా మన జగనన్నలో ఇంకా మార్పు రాలేదు. అంటే అవాస్తవాలని ఆనాడు మీడియాని ఎందుకు ఫేస్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఫేస్ చేస్తున్నారు? అంటే అధికారం పోయిన తర్వాత మీడియా గుర్తొచ్చిందా, లేదా అధికారంలో ఉన్నప్పుడు అధికారం అందలంగా భావించి మీడియాకు దూరంగా ఉన్నారా? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆనాడు తప్పు జరిగిపోయిందని ఈనాడు చెబితే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో ఉన్నారా? అయితే అధికారంలో ఉన్నప్పుడే దానిపైన ఎందుకు మాట్లాడలేదని కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి చర్చ అయితే మొదలైంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పనులు ఏవైతే ఉన్నాయో అంటే ఆయన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కూడా ఆధారపడి ఉంటుంది. ఆయన ప్రశ్నించే ప్రతి ప్రశ్నకు కూడా సమాధానంగా తన చెల్లెలు దానికి రివర్స్ కౌంటర్గా జగన్మోహన్ రెడ్డికి రివర్స్గా ఆమె ఎక్కువగా పోరాటం చేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కావచ్చు, ఆయనకు భవిష్యత్తు లేకుండా చేయడంలో ప్రధాన పాత్ర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు, షర్మిలా గారే చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇక్కడ షర్మిలా గారు చేస్తున్నటువంటి పోరాటం ఇప్పుడు ప్రభుత్వానికి అంటే కూటమి ప్రభుత్వానికి చిన్నగా చొరకలు అందిస్తూనే ఎక్కువగా ఘాటుగా కూడా వైఎస్ జగన్ అంటే తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఏవైతే విధానాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానిపైన చాలా గట్టిగానే ప్రతి అంశం పైన ఎప్పటికప్పుడు అంటే ఇప్పుడు ప్రస్తుతం అధికార పార్టీ కన్నా వేగంగా షర్మిలా గారే స్పందిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం రాబోయే రోజుల్లో అన్న వర్సెస్ చెల్లెలు అంటే జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిల అన్నట్టుగా కూడా ఏపీ రాజకీయాలు అయితే ఉంటాయి. కానీ అంతేగాని అధికార పార్టీ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా కూడా ఉండకపోవచ్చు అని కూడా మనం అనుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.